అంటే జీవిత జీవిత కావ్యాలు వినొచ్చు. మన తాత బామ్మలతో గడపడం ఒక పెద్ద చెట్టు కింద సేద తీరడమే. ఓపిక, సహనం, ఎలా మాట్లాడాలో, ఏది చేయాలో, ఏది చేయకూడదో తెలుసుకుంటాం. అమ్మమ్మ తాతయ్యలు చెప్పే కథ కల్పనలు కావచ్చు, కానీ అవి వింటూ ఉంటే వింత లోకాలకి వెళ్ళిపోవచ్చు. ఇంతటి గొప్పవారికి నాదొక పద్యం అంకితం. మనమలు తాత వద్ద సతమాన్యము మెల్గిన అద్వితీయమై మనమలు వేద్య విద్య బహు ఆదర సాదర నీతిమంత సద్గుణగుణ భావి జీవితము కోమల శ్యామల సాంప్రదాయ సద్వినయ విశేషమందును వివేకము కలిగియు తాతబంధము. తాత్పర్యము, మనమలు మనమరాండ్లు తాత అమ్మమ్మల వద్ద ఉంటూ వారి అడుగుజాడల్లో నడుచుచు వినయ వివేక విద్య విశేష ఆర్షధర్మములు అలవాటు చేసుకుని చిన్న ప్రాయములోనే నీతిమంతులై పెద్ద మనసు పొంది భావి జీవితాలకు చక్కగా రాణించగలరు. ఇంతటి గొప్పవారికి మరొకసారి తాత బామ్మల దినోత్సవ శుభాకాంక్షలు, నా కృతజ్ఞతలు.